అరటికాయ ఇగురు ఎలా చేయాలో చూపించేస్తున్నా, చూసేయండి full video.
Oh, I don't know why I'm holding myself back.
Guys, welcome back to our channel Sana's hashtag. So ఈ రోజు అయితే అరటికాయ ఇగురు ఎలా చేయాలో చూపించేస్తున్నాను. సో ఫస్ట్ కట్ చేసినవి ఎందుకు చూపించా అంటే అవి నేనే కట్ చేశానని చెప్పేసి. సో ఫస్ట్ అయితే ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని దానిలో ఒక కట్ చేసిన ఉల్లిపాయ అండ్ పచ్చిమిరపకాయ ఒకటి వేసుకోండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. కొంచెంసేపు మూత పెట్టేయండి. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. తర్వాత మంచిగా కలిపేసుకోండి మొత్తం. నేనైతే ఇక్కడ ఒక అరటికాయ తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను అనమాట. సో అవి దానిలో వేసేసుకోవాలి. మొత్తం మంచిగా కలిపేసుకోండి. మళ్ళీ ఉప్పు మీ టేస్ట్కి తగినంత వేసుకోండి. మేమైతే హాఫ్ స్పూన్ వేసామన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి కారము, మసాలా కారం, పచ్చి కారం రెండు వేసాను. సో ఇది కూడా మీ టేస్ట్కి తగినంత వేసుకోండి. స్పైసీ ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి. తర్వాత మళ్ళీ మంచిగా కలిపేసుకోండి.
Some days, I'm fighting inside. Some days,
తర్వాత హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోండి.
Some days,
water వేసిన తర్వాత ఒకసారి మంచిగా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. తర్వాత కొంచెంసేపు అయిన తర్వాత మూత తీయాలి. సో ఆ వాటర్ అంతా కొంచెం దగ్గర పడుతుంది అనమాట. అప్పుడు గరం మసాలా వేయాలన్నమాట. అదొక స్పూన్ వేసుకోండి. తర్వాత మళ్ళీ మంచిగా కలిపేసుకోండి.
I'm fighting inside.
లాస్ట్లో కొత్తిమీర వేసేసుకోండి. అంతే, ఈరోజు మన కర్రీ రెడీ అయిపోయింది. సబ్స్క్రైబ్. బాయ్.
సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. So don't forget to subscribe.
I'm fighting inside. I'm fighting inside. I'm fighting inside.